మహామృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మహామృత్యుంజయ మంత్రము ఎంత విశిష్టమైనదంటే అపమృత్యువును తొలగించటమే కాక ఆరోగ్యము, ఐశ్వర్యము, ధన సంపదలు, అలాగే సంతోషాన్ని, శాంతిని, సౌఖ్యాలను ప్రసాదించేదిగా మన పురాణాలు చెబుతున్నాయి. ఇది అతి పవిత్రమైన అలాగే అత్యంత శక్తివంతమైన మంత్రం. పంచభూతాలైనటువంటి నీరు, నిప్పు, ఆకాశము, భూమి, గాలి ద్వారా వచ్చే చెడును అరికడుతుంది. భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యము ఈ మంత్రాన్ని 11 సార్లు జపించినంత మాత్రాన మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరడమే కాక ఎన్నో రకాల రోగాల నుండి ఉపశమనం లభిస్తుంది. మహామృత్యుంజయ మంత్రాన్ని నిష్టగా భక్తి శ్రద్ధలతో జపించిన, విన్నా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, నరపీడ, నరఘోష, నరదృష్టి ఇటువంటివన్నీ తొలగిపోయి మనస్సు హాయిగా ప్రశాంతంగా ఉండడమే కాక మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఓం నమః శివాయ.